శ్యామలాదేవి సమేత యమదిక్పాలకాయే నమో నమః స్వాహా. దీర్ఘా సమేత నైరుదిక్పాలకాయే నమో నమః స్వాహా. భద్రకాళ సమేత వరుణదిక్పాలకాయే నమో నమః స్వాహా. అర్ధనాదేవి సమేత వాయుదిక్పాలకాయే నమో నమః స్వాహా. చిత్రరేఖా సమేత కుబేరదిక్పాలకాయే నమో నమః స్వాహా. పార్వదేవి సమేత ఈశాన్యదిక్పాలకాయే నమో నమః స్వాహా. ఓం రాధాః సద్యో జాతా వామదేవ అఘోరా తత్పురుష ఈశాన్య పంచముఖాయే నమో నమః స్వాహా. ఓం మనోమయా త్వషా శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మణే నమో నమః స్వాహా. ఓం ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పంచమహాశక్తియే నమో నమః స్వాహా. ఓం బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి అష్టమాతృకాయే నమో నమః స్వాహా. ఓం మరీచి అత్రి అంగిరస్య పులహ పౌలస్య పౌలః కశ్యప దక్షాయ సద్గురు నవబ్రహ్మణే నమో నమః స్వాహా. నవబ్రహ్మణే తన్నో క్షేత్రపాలకానాం మధ్యం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం ఆసరక్తు స్వాహా. ఆగ్నేయదన్నమో నమః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే దివితేభ్యో సర్పేభ్యో నమో నమః స్వాహా. ఏ దోరోచనో దివో ఏ వా సూర్యః సరస్మిషు येषाమస్కృతः కృతం తేభ్యः సర్పేభ్యో నమో నమః స్వాహా. యా ఇషవో యాతుదానానాం ये वा వనస్పతిగుంగ్రను ये वा వటేషు చేరతే తేభ్యः సర్పేభ్యో నమో నమః స్వాహా. యదగం సర్పేభ్య వృషృష్టం ఆశ్రేషాయ ఏషామనయంతి చేతః ఏ అంతరిక్షం పృథివీం క్షియంతి తేన సర్పా సోమాకవిష్టా నమః స్వాహా. ఏ రోచనో సూర్యాస్యావసర్ప ఏ దివం దేవీమనుసంచరంతి ఏషామాశ్రేషాయంతి కామం నమః స్వాహా. తేభ్యో సర్పేభ్యో మదమజ్జుహోమి నిత్యుష్వైరసమాయుతైः కాలైర్హరిత్వమాపన్నైः ఇంద్రాయాహి సహస్రగతు అగ్నిర్విభ్రాజష్టివసనः వాయుస్వేదసి కద్రుకः సంవత్సరో విషువర్ణైः నిత్యాచనతరాస్తవాः సుబ్రహ్మణ్యోగుం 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 నమః స్వాహా. సుబ్రహ్మణ్యేశ్వరాయ ఇదం నమో నమః. భూస్వాహా భువస్వాహా సువస్వాహా భూర్భువస్వస్వాహా. త్వశ్రే ప్రజాపతయ ఇదం నమో నమః. ఓం మదితేన మన్యుస్వాహ అనమతేన మన్యుస్వాహ సరస్తేన మన్యుస్వాహ దేవసప్రాసారీః ఇతి సమంతతాః. అదాదా ప్రధాన ఆర్జభాగార్ధే యథాశక్తి హోమాంజమహం కరిష్యే.
ఆపేయాలా? ఆఫ్ చేయాలా? ఆఫ్ వద్దు, ఆఫ్, పాజ్ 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 చేయండి అంతే.
ఆఫ్ చేయి, మళ్ళీ ఆన్ చేద్దాం. పాజ్ చేయకు.